Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో పేరెంటింగ్ టైం గురించి చెప్పుకున్నాం కదా. ఆ పేరెంటింగ్ టైం మనం ఎలా ఉపయోగించుకోవాలి? పేరెంటింగ్ టైం అంటే భార్యాభర్తలు ఇద్దరు, తల్లిదండ్రులు ఇద్దరు ఫోర్ టు ఫైవ్ కానీ, ఫైవ్ టు సిక్స్ కానీ, సిక్స్ టు సెవెన్ ఏదో ఒక వన్ అవర్ స్పెండ్ చేయాలనుకున్నాం కదా. అలా ఫోన్ ద్వారానో, వీడియో కాల్ ద్వారానో, జూమ్ ద్వారానో పిల్లలతో కనెక్ట్ అయ్యి మనం ఆ టయాన్ని వాల్యుబుల్ టైంగా, క్వాలిటీ టైంగా మనం స్పెండ్ చేస్తే పిల్లల్లో మంచి బిహేవియర్ని, మంచి నాలెడ్జ్ని, మంచి రిలేషన్షిప్ని మనం అందించచ్చు అనేది ఈ మనం తెలుసుకుంటాం అన్నమాట. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ క్వాలిటీ టైం ఎలా స్పెండ్ చేయాలి. ఆ క్వాలిటీ టైం ఎలా స్పెండ్ చేయాలంటే మనకి ఇక్కడ పేరెంటింగ్ అనేది ఇప్పుడు చాలామంది రకరకాల కోర్సుల రూపంలోనూ, రకరకాల వీడియోల రూపంలోనూ చాలామంది సైకాలజిస్టులు, లైఫ్ కోచ్లు ఇలా చాలామంది పేరెంటింగ్ గురించి చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే ఎంతమంది చెప్పినా ఇంకా అది ఫాలో అవటం చాలామంది చేయట్లేదనేదే మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎంత ఇంపార్టెంట్ అయ్యిందనేది ఎంతమంది పేరెంటింగ్ గురించి పేరెంటింగ్ గురించి మాట్లాడుతున్నారు, కోర్సుల గురించి, ఆ టైం గురించి, వాళ్ళ బిహేవియర్ గురించి, వాళ్ళ పెంపకం గురించి ఎంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారంటే దాని యొక్క ఫలితం, దాని యొక్క వాల్యూ, దాని యొక్క విలువ ఎంత ఇంపార్టెంట్ అనేది చాలామందికి ఇప్పుడు అవసరమైందనమాట. ఎందుకంటే పిల్లలు రకరకాల బిహేవియర్ ప్రాబ్లమ్స్లో, మానసికమైన ప్రాబ్లమ్స్లో, సైకలాజికల్ ప్రాబ్లమ్స్లో ఉండటం దారి తీయటం వలన ఎలా మా పిల్లలు ఎందుకు ఎలా అవుతున్నారు, అలా ఎందుకు అవుతున్నారు, ఇలా మానసికంగా ఇలా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు ఏడిహెచ్డి కానీ, ఓసిడి ప్రభావంతో కానీ, హైపర్ యాక్టివ్ కానీ, ఇట్లా డిప్రెషన్లో కానీ ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది చాలామందికి పేరెంట్స్లో ఉన్న భయాలు, డౌట్లు, కారణాలు అన్నమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళతో స్పెండ్ చేసే టైము ఎక్కువ మంది కానీ రిలేషన్షిప్స్లో లేకపోవటం వల్ల, తల్లిదండ్రులుగా తల్లిదండ్రులు ఎక్కువ టైం స్పెండ్ చేయకపోవటం వలన అందరూ ఫోన్కి, స్క్రీన్లకి ఎడిక్ట్ అయిపోయి ఫిజికల్గా కలిసి మాట్లాడుకోవటం కానీ, లేకపోతే కాల్స్లో అన్న మనుషులతో మాట్లాడుకోకపోవటం కానీ, ఇలాంటివన్నీ లేకపోవటం వలన వాళ్ళలో ఒక సైకలాజికల్ ప్రాబ్లమ్స్, వాళ్ళు ఏ బిహేవియర్ అయితే ఉన్నారో, ఎలాంటి వీడియోలు అయితే చూస్తున్నారో, ఎలాంటి కంటెంట్ అయితే చూస్తున్నారో అలా వాళ్ళు మారిపోయి డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది అనమాట ఆ వీడియోల ప్రభావం వల్ల.
కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దాని నుంచి మనం బయటికి రావాలంటే, ఎందుకంటే ప్రతి ఒక్కటి ఫోన్లు స్క్రీన్లతోనే అయిపోయింది. మన చదువులు కానీ ఎగ్జామ్స్ కాడి నుంచి మనం హోంవర్క్లు కాడి నుంచి ప్రతి ఒక్కటి ఫోన్లు స్క్రీన్లు వీటిల్లోనే ఎక్కువ వర్క్లు అయిపోవటం వల్ల వాళ్ళు ఆడుకోవటం కూడా స్క్రీన్తోనే ఆడుకుంటున్నారు, చూడటం కూడా స్క్రీన్లోనే చూస్తున్నారు, అన్నీ దాంట్లోనే అయిపోవటం వల్ల వాళ్ళు ఎలాంటి కంటెంట్ చూడాలి ఎలాంటిది చూడకూడదు అనేది రెగ్యులేషన్ రెగ్యులేటింగ్ అనేది లేకపోవటం వల్ల ఏది పడితే అది చూడటం వల్ల వాళ్ళల్లో ఆ రిలేషన్షిప్ బాండ్, ఫ్యామిలీ బాండ్ అనేది తగ్గిపోయి ఎప్పుడు ఆ ఫోన్లకి నువ్వు టీవీలకి అడాప్ట్ అయిపోతున్నారు అనమాట. కాబట్టి దాని నుంచి డైవర్ట్ అవ్వటానికే ఈ పేరెంటింగ్ టైంని మనం బాగా యూజ్ చేసుకుంటే పిల్లల్లో మెరాకిల్స్ క్రియేట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఇద్దరు పేరెంట్స్ ఎవరో ఒకళ్ళన్నా కంటిన్యూగా కూర్చుని వన్ అవర్ టూ అవర్స్ అలా మాట్లాడుతూ ఉంటే వాడు వచ్చే ప్రతిరోజు వచ్చే చేంజెస్ని మనం గమనించి దాన్ని కరెక్షన్ చేసి ఇలా కాదు నన్ను ఇలా అన్నప్పుడు ఇమీడియట్గా అది మారే అవకాశం ఉంటుంది. అలా మనం ప్రతిరోజు మాట్లాడకుండా ప్రతిరోజు గమనించకుండా ఎప్పుడో వారానికో పది రోజులకో నెలకో గమనించి ఇది కరెక్ట్ కాదు ఇది ఎలాగా అని అన్నప్పుడు వాడు మారటం కష్టం అయిపోద్ది. ఎందుకంటే ఆ బిహేవియర్ వాళ్ళ లోపల చాలా రోజులుగా ఉండి ఉండి ఎప్పుడో ఒకసారి బయటకు వస్తుంది అనమాట. కాబట్టి దాని ఇంపాక్ట్ చాలా రోజుల నుంచి ఉంది కాబట్టి ఒకసారి మనం చెప్పగానే మారలేరు అనమాట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతిరోజు మాట్లాడుతుంటే ప్రతిరోజు వాడు తెలుసుకున్న కొత్త విషయాల్లో మంచివా చెడువా అనేది మనం బ్యారేజ్ వేసుకుని ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్, ఇది మంచివి, ఇది చెడ్డవని అప్పుడే చెప్తే అప్పుడే వాడు తీసి పక్కన పడేసి కరెక్ట్ వాటితో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. అలాంటి చెప్పే టైం లేకపోవటం వలన, అలాంటి సలహా ఇచ్చేవాళ్ళు ఏ ప్రతిరోజు లేకపోవటం వలన, అలా తల్లిదండ్రులు ప్రతిరోజు వాళ్ళతో మాట్లాడుతూ మంచిగా ప్రేమగా ఎమోషనల్గా ఎఫెక్షన్గా కూర్చుని వాళ్ళతో స్పెండ్ చేసే టైం లేకపోవటం వల్ల పిల్లలు కూడా పేరెంట్స్తో షేర్ చేసుకోవాల్సినవి షేర్ చేసుకోలేకపోవటం వల్ల వాళ్ళ మనసులోనే ఉండి ఆ నెగిటివ్ ఉండి పాజిటివ్ ఉండి అన్నీ ఉండి నెగిటివ్ ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు నెగిటివ్ బిహేవియర్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అలా నెగిటివ్ బిహేవియర్ అట్రాక్ట్ అయినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఆ నెగిటివ్ బిహేవియర్ బయటికి తీసుకొస్తారో ఆ టైంలో మనం చూసి పేరెంట్స్గా మనం షాక్ అయ్యి మనం ఎంతో బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మనం దీని నుంచి మనం ఎస్కేప్ అవటానికి, దీని నుంచి మనం బయటకు రావటానికి స్టార్టింగ్ నుంచే పిల్లలతో మనం ప్రతిరోజు ఒక one hour quality time spend చేస్తే ప్రతిరోజు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఏ రోజు ఏ రోజుకి ఆ రోజు ఏం జరిగింది, క్లాసులో ఏం చెప్తున్నారు, ఏం ఆడుకున్నారు, మీ ఫ్రెండ్స్ ఏం చేసుకుంటున్నారు, ఎట్లా ఆడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, ఇట్లా మనం ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటే ప్రతిరోజు వాడికి చెప్పే కంటెంట్ ఉంటుంది. ప్రతిరోజు చెప్తా ఉన్నప్పుడు ఏ విషయాన్ని దాయనీకి ఉండదు అనమాట. ప్రతిరోజు మాట్లాడుతున్నప్పుడు ప్రతి విషయం, ప్రతి చిన్న విషయం కూడా మనతో షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ క్వాలిటీ టైంని పిల్లలతో స్పెండ్ చేయటం, ఆ పేరెంటింగ్ టైంని యూజ్ చేసుకుని పిల్లలతో స్పెండ్ చేస్తే పిల్లల్లో వచ్చే ఆ నెగిటివ్ బిహేవియర్ని మనం ఏ రోజుకి ఆ రోజే మార్చేసి ఏ రోజుకి ఆ రోజే వాడికి చెప్పడం వలన అది స్ట్రాంగ్ అవ్వక ముందే స్టార్టింగ్లోనే మనం సలహా ఇవ్వటం ద్వారా వాళ్ళు మార్పు ఈజీగా వస్తుంది. కాబట్టి ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ పేరెంటింగ్ టైం అనేది ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ కానీ, ఫైవ్ టు సిక్స్ కానీ, సిక్స్ టు సెవెన్ కానీ ఇద్దరూ స్పెండ్ చేస్తే అసలు మామూలుగా ఉండదు. పిల్లల్లో చాలా మీరు ఏ విధంగా అయితే అనుకుంటారో పిల్లల్ని ఆ విధంగా మీరు చేయగలుగుతారు. కా ఒకళ్ళైనా కానీ పర్వాలేదు, కానీ మ్యాక్సిమం పే పిల్లలతో స్పెండ్ చేసే టయాన్ని మాత్రం క్వాలిటీ టైము, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుని పిల్లలతో స్పెండ్ చేయండి. పిల్లలతో రిలేషన్ పెంచుకోండి, పిల్లలతో బాండ్ పెంచుకోండి. మీరు రిలేషన్ చాలా బాగుంటుంది. వాళ్ళ చదువుల్లో అయినా కానీ, వాళ్ళ బిహేవియర్లో అయినా కానీ, వాళ్ళ వాళ్ళ క్రమశిక్షణలో అయినా కానీ ఎంతో మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఆ పేరెంటింగ్ టైం అనేది మీరు చాలా చాలా వాల్యుబుల్గా, చాలా క్వాలిటేటివ్గా, చాలా ఇంపార్ట్ ఇంపార్టెంట్గా మీరు పిల్లలతో స్పెండ్ చేస్తే కంపల్సరిగా పిల్లల్లో చేంజెస్ వస్తుంది. పిల్లల్లో ఆ మార్పు, మంచి బిహేవియర్ వేలో మార్పు తీసుకురావచ్చు, మంచి క్రమశిక్షణ వేలో మార్పు తీసుకురావచ్చు. కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు పేరెంటింగ్, అప్పుడే పిల్లలు పుట్టిన వాళ్ళు అయితే వన్ ఇయర్ టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానించి వాళ్ళు బయటికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి ప్లే స్కూల్కి కానీ నెక్స్ట్ ప్రైమరీ స్కూల్కి ఇలా వెళ్ళే క్రమంలోనే మనం ప్రతిరోజు వన్ అవర్ స్పెండ్ చేస్తూ ఉంటే వాళ్ళతో అప్పుడు అసలు చిన్నప్పటి నుంచే మనమైతే అసలు ఏ విధమైన డీవియేషన్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మెరాకిల్స్ క్రియేట్ చేయొచ్చు అనమాట. ఖచ్చితంగా ఇది అయి తీరుతుంది. మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరే యాక్సెప్ట్ చేసి మీరే నలుగురికి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పేరెంటింగ్ టయాన్ని క్వాలిటీగా ఉపయోగించుకుని పిల్లలతో ఆ బాండ్ కానీ, ఆ రిలేషన్ కానీ, ఆ బంధాన్ని పెంచుకుని మంచి బిహేవియర్, మంచి క్రమశిక్షణలో మీ పిల్లల్ని మీరు పెట్టుకుని మీరు హ్యాపీగా ఆనందంగా జీవిస్తారనేది నా యొక్క కోరిక.